ఆ ఇద్దరు ఒకప్పుడు ప్రత్యర్థులు, ఇప్పుడు మిత్రపక్షాలకు నేతలు. మరీ ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తాలూకా. ఒకరు పవన్ గెలుపునకు తీవ్రంగా శ్రమిస్తే మరొకరు పిఠాపురంలో పవన్ నాయకత్వానికి జైకొట్టారు. గతంలో ప్రత్యర్థులుగా తలపడిన ఆ ఇద్దరు ఇప్పుడు పవన్ తో కలిసి నడిచేందుకు సై అంటున్నారు. పాత ప్రత్యర్థులు కొత్తగా చేతులు కలపడానికి సిద్ధపడటమే హాట్ టాపిక్. ఉప్పు నిప్పులా మెలిగిన ఆ ఇద్దరు పొలిటికల్ గా ఎలా ముందుకు వెళ్తారు? డిప్యూటీ సీఎం పవన్ ఆ ఇద్దరి మధ్య ఎలా సయోధ్య కుదర్చగలిగారు అన్నది ఇప్పుడు ఇంట్రెస్టింగ్.
చేతులు కలపనున్న ప్రత్యర్థులు, పిఠాపురంలో కొత్త రాజకీయం. మాజీ ఎమ్మెల్యేలు ఇద్దరు ఇప్పుడు కొత్త ఎమ్మెల్యే తాలూకా. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో రాజకీయ పునరేకీకరణ ఆసక్తికరంగా మారింది. అసెంబ్లీ ఎన్నికల్లో బంపర్ విక్టరీ సాధించిన పవన్ ఇప్పుడు పిఠాపురంలో తన స్థానం సుస్థిరం చేసుకునే దిశగా అడుగులు వేస్తున్నారు. అందుకే ప్రత్యర్థి పార్టీలోని నేతలను ఆకర్షిస్తున్నారు. వైసీపీకి చెందిన మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబును జనసేనలో చేర్చుకునేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన పవన్ మాజీ ఎమ్మెల్యే వర్మతో ఆయన చిరకాల రాజకీయ ప్రత్యర్థిని కలిపి నయా రాజకీయానికి తెరతీస్తున్నారు అంటున్నారు. పిఠాపురం ఎమ్మెల్యేగా పవన్ ఎన్నికైనప్పటి నుంచి ఇక్కడ రాజకీయం చాలా ఆసక్తికరంగా మారింది. తన గెలుపు కోసం విశేషంగా కృషి చేసిన టీడీపీ నేత మాజీ ఎమ్మెల్యే వర్మకు ఎంతో ప్రాధాన్యమిస్తున్నారు పవన్. వర్మను అవమానించేలా ఎవరు మాట్లాడినా సహించేది లేదని ఇదివరకే గట్టి సందేశమిచ్చారు. ఇక పిఠాపురం అభివృద్ధి కోసం వర్మ సలహాలు సూచనలు తీసుకుంటున్నారు. వర్మ కూడా పవన్ నాయకత్వానికి మద్దతుగా పవన్ కు వెన్నుదన్నుగా నిలుస్తున్నారు. ఈ క్రమంలో తనతో విభేదించిన జనసేన క్యాడర్ను కూడా లైట్ తీసుకుంటున్నారు వర్మ. ఇక ఇప్పుడు పవన్ సూచనతో రెండు దశాబ్దాలుగా రాజకీయ యుద్ధం చేస్తున్న మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబుతోనూ చేతులు కలిపేందుకు వర్మ సిద్ధమవడమే గోదావరి తీరంలో ఆసక్తి రేపుతోంది. మాజీ ఎమ్మెల్యేలైన వర్మ, దొరబాబు పిఠాపురంలో ఉప్పు నిప్పుల రాజకీయాలు నెరిపారు. ఒకరిపై ఒకరు పోటీకి దిగారు. రెండు వేల నాలుగులో తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచారు దొరబాబు. రెండు వేల పద్నాలుగులో దొరబాబుపై ఇండిపెండెంట్ గా పోటీ చేసిన వర్మ భారీ విక్టరీ సాధించారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో వర్మపై ప్రతీకారం తీర్చుకున్నారు దొరబాబు. ఇక గత ఐదేళ్ల నుంచి పిఠాపురం వేదికగా ఈ ఇద్దరి మధ్య పెద్ద రాజకీయ యుద్ధమే జరిగింది. వైసీపీ ఎమ్మెల్యేగా దొరబాబు, టీడీపీ ఇన్ఛార్జిగా వర్మ తగ్గేదలే అన్నట్లు రాజకీయాలు చేశారు. అయితే అనూహ్యంగా ఈ ఇద్దరికీ ఆయా పార్టీల నుంచి ఎమ్మెల్యేలుగా పోటీ చేసే అవకాశం రాలేదు. పొత్తుల్లో భాగంగా జనసేనాని పవన్ కు మద్దతుగా వర్మ పోటీ నుంచి తప్పుకుంటే ఎమ్మెల్యేల మార్పుల్లో భాగంగా తొలివేటు దొరబాబుపైనే వేసింది వైసీపీ. ఐదేళ్లు ఎమ్మెల్యేగా పనిచేసిన తనను పక్కన పెట్టడాన్ని జీర్ణించుకోలేని దొరబాబు ఎన్నికల ముందే వైసీపీని వీడతారని ప్రచారం జరిగింది. ఇక ఎన్నికల అనంతరం మారిన రాజకీయ పరిణామాలతో జనసేనలో చేరేందుకు సిద్ధమయ్యారు దొరబాబు. ఇదే సమయంలో తన రాజకీయ ప్రత్యర్థి వర్మతో రాజీకి ప్రయత్నించడం రాజకీయంగా ఆసక్తి రేపుతోంది. పిఠాపురంలో ప్రతిపక్షమే లేకుండా చేయాలనే వ్యూహంతో అడుగులు వేస్తున్న పవన్ మాజీ ఎమ్మెల్యే దొరబాబు చేరికకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు చెప్తున్నారు. దొరబాబుతో పాటు ఆయన అనుచరులు కూడా భారీగా చేరే అవకాశం ఉండడంతో పిఠాపురం నియోజకవర్గంలో జనసేన బలమైన శక్తిగా ఆవిర్భవించనుంది అంటున్నారు. మరోవైపు దొరబాబు జనసేనలో చేరిక విషయంలో టీడీపీ కూడా ఎలాంటి అభ్యంతరం చెప్పలేదని టాక్. వైసీపీ నుంచి ఎవ్వరు వచ్చినా చేర్చుకునే విషయంలో కూటమి పార్టీలు మూడు చర్చించుకోవాలని గతంలో నిర్ణయించాయి. దీంతో వైసీపీ నుంచి ఏ నేత వచ్చినా కూటమిలో చర్చిస్తున్నారు. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే దొరబాబు విషయంలోనూ ఈ చర్చ జరిగినట్లు చెప్తున్నారు. డిప్యూటీ సీఎం పవన్ పై భరోసాతో దొరబాబు చేరికపై ఎలాంటి అభ్యంతరం వ్యక్తం చేయడం లేదట మాజీ ఎమ్మెల్యే వర్మ. దీంతో రాజకీయ ప్రత్యర్థుల మధ్య వైరానికి పులుస్టాప్ పడినట్లయింది. అయితే మాజీ ఎమ్మెల్యేలు చేతులు కలిపేందుకు సిద్ధమైన దిగువ స్థాయి క్యాడర్ కలుస్తారా లేదా అనేదే ఇప్పుడు చర్చనీయాంశమవుతోంది. జనసేనలో చేరేందుకు సిద్ధమైన దొరబాబు తనకు ఏ పదవులు అవసరం లేదని ప్రకటించారు. ఇదే సమయంలో వర్మకు రాష్ట్రస్థాయి పదవి ఇస్తామని C M Chandrababu, deputy C M Pawan ఇప్పటికే హామీ ఇచ్చారు. ఈ పరిస్థితుల్లో పిఠాపురంలో బడా నేతలు అంతా ఎలా ముందుకు వెళ్తారన్నదే ఆసక్తికరంగా మారింది.